తరచూ గ్యాస్ సిలిండర్ పేలి భారీగా ఆస్తి నష్టం, ఒక్కోసారి ప్రాణ నష్టం జరిగిన ఘటనలు మనం చూస్తుంటాం. మరికొన్నిసార్లు గాయాల పాలవుతారు. ఒక్కోసారి గ్యాస్ సిలిండర్ పేలటం ద్వారా ఇల్లు కోల్పోయి నిరాశ్రయులైన ఘటనలు లేకపోలేదు. వంట గ్యాస్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అప్రమత్తంగా లేకపోతే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ గ్యాస్ సిలిండర్ల వల్ల ఒక్కోసారి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలా ప్రమాదం జరిగితే వినియోగదారులకు బీమా వస్తుందన్న సంగతి మీకు తెలుసా? అవును, గ్యాస్ సిలిండర్ పేలి ప్రమాదం జరిగితే 50 లక్షల వరకు బీమా వస్తుంది. దీనికోసం మనం ఎలాంటి రుసుము చెల్లించనక్కర్లేదు. మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసినప్పటి నుంచి బీమా వర్తించడం మొదలవుతుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ బీమా పొందాలంటే సిలిండర్ పేలి ప్రమాదం జరిగిన వెంటనే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్, ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ ఏజెన్సీకి సమాచారం అందించాలి. వారు వచ్చి ప్రమాద ఘటనపై విచారణ జరుపుతారు. సిలిండర్ పేలటం వల్లే ప్రమాదం జరిగిందని భావిస్తే వారు సంబంధిత ఆయిల్ కంపెనీ, బీమా సంస్థకు డిస్ట్రిబ్యూటర్ సమాచారం అందిస్తారు. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే బీమా పొందేందుకు మరణ ధృవీకరణ పత్రం, పోస్టుమార్టం నివేదిక, చికిత్సకు సంబంధించిన మెడికల్ బిల్లులు, రసీదులు సమర్పించాల్సి ఉంటుంది. 2019లోనే లోక్సభలో కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి ఎల్పీజీ పేలుడు బాధితులకు బీమా అందిస్తున్నట్లు తెలిపారు. సిలిండర్ పేలిన ప్రమాదంలో కేవలం ఆస్తి నష్టం జరిగితే 2 లక్షల బీమా వస్తుంది. ప్రమాదంలో ఎవరైనా మృతి చెందితే వ్యక్తిగత ప్రమాద బీమా 6 లక్షలు లభిస్తాయి. ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న ఒక్కో సభ్యుడికి 2 లక్షల బీమా వర్తిస్తుంది. కుటుంబం మొత్తానికి గరిష్టంగా 50 లక్షల వరకు బీమా లభిస్తుంది. అయితే ప్రమాదం జరిగిన తక్షణమే స్థానిక డిస్ట్రిబ్యూటర్కు సమాచారం అందించాలి. దీంతో పాటు 1906కు కూడా ఫోన్ చేసి వివరాలు చెప్పాలి. డిస్ట్రిబ్యూటర్లు సంబంధిత గ్యాస్ కంపెనీలకు సమాచారం అందిస్తారు. సదరు కంపెనీ ప్రతినిధులు వచ్చి పరిశీలించి వివరాలు నమోదు చేసుకుని తదుపరి చర్యలు చేపడతారు.